హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి జాయింట్లతో నేను ఫ్రై చేశాను అనమాట, చికెన్ ఫ్రై. చూసారా ఎంత ఎమ్మె ఎమ్మెగా ఎంత కలర్ఫుల్గా, అంటే కొంచెం మనం రోస్ట్గా కూడా చేసుకోవాలండి, అందుకని చెప్పి ఎంత బాగుందో చూసారా, చూస్తే నా నోరు ఊరిపోతుంది కదా. ఇది నేను ఎలా చేశాను ఏంటి అని మీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి చికెన్ అయితే తీసుకొచ్చి ఉప్పు కారం అన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెడితే, అంటే మనం ఒక మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టానండి అలాగా, అందుకని చెప్పి అలా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం కదా అని చెప్పి నేనైతే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుందామా, ఆయిల్ వేసుకుందామండి. చికెన్ ఫ్రైకి కొంచెం మనం ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, మనకు ఆయిల్ అనేది కొంచెం వీటెక్కాలన్నమాట. ఇప్పుడైతే నూనె అయితే వీటెక్కిందండి. మనం ఒక ఉల్లిపాయ సన్నగా బారుగా కోసుకొని వేసేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడే అలాగ వచ్చేస్తాయండి ఒకటి ఒకటి ఇలాగా. చక్కగా మనం ఉల్లిపాయలు అలా ఎర్రగా వేపుకోవాలి. ముందు ఉల్లిపాయలు అయితే చక్కగా మనకి బ్రౌన్ కలర్లో ఇలా వస్తున్నాయి కదా, అలా వేపుకోవాలి. చికెన్ అయితే నేను ఒకసారి కలిపి మీకు చూపిస్తాను. అన్నీ వేసి నేను మూడు నాలుగు గంటలు, తక్కువ కూడా కాదు, జాయింట్లకి ఏమో ఘాట్లు పెట్టాను, ఫ్రై చేసుకున్నాం కదా అని చెప్పి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం వేసేసుకుందాము. చికెన్ అయితే చక్కగా మనం ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉంచేద్దామండి కాసేపు, ఒక పది నిమిషాలు ఒకవైపు అనేది మనకు బాగా కుక్ అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పి నేను ఇలాగే మరీ తిరగేయట్లేదు, ఒక పది నిమిషాలు అలా ఉంచిన తర్వాత అప్పుడు మనం తిరగేసుకుందాం. కానీ చక్కగా ఘాట్లు కూడా పెట్టాను చూడండి జాయింట్లకి అయితే. మనకి నాలుగు గంటలు అలాగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసాం కాబట్టి అన్నింటిలో బాగా నాని నాని ఉన్నాయి కాబట్టి వాటికి ఉప్పు కారం అనేది బాగా పడతాయి అనమాట. అయినా కూడా మనం కొంచెం కారం కొంచెం ఉప్పు అనేది మళ్ళీ వేసుకోవాలి, అందులో కలిపిందే కాకుండా వేరేగా కూడా వేసుకోవాలన్నమాట.
ఏంటమ్మా ఇది ఎప్పుడు వచ్చా స్కూల్ నుంచి?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చా.
స్కూల్కి వెళ్ళిందండి మా పాప. పొద్దున్న మార్నింగ్ ఎనిమిదిన్నరకు వెళ్తే ఈవినింగ్ ఏడున్నరకి అయితే వస్తుంది అనమాట. అంటే ట్యూషన్ కూడా దాంట్లోనే. చక్కగా ఇలాగా మనం తిప్పేసామనుకో ఒక పక్క, తర్వాత ఇంకో పక్క అనేది మనం తిప్పుకుందాం. ఏమా ఏమి నీకు? నీకే.
జాయింట్లు ఎప్పుడు చేస్తున్నావు అయితే?
ఏమి ఎన్నాళ్ళకి నోరిప్పావు చెప్పు. నాకు నేనే వీడియోలు తీసుకున్నా, నాకు నేనే వండుకుని, నాకు నేనే తినేస్తున్నాను ఉన్నారు జనాలు.
ఫ్రెండ్స్కి తెలుసుగా నేను వీడియో తీస్తున్నానని.
మాట్లాడుతున్నా కదా తెలుసు, వీడియోలు తీసిన.
మళ్ళీ మధ్యలో వీడియో మధ్యలో మాట్లాడితే బాగోదని చెప్పేసి మాట్లాడట్లేదు అనమాట.
ఇవాళ రివ్యూ నిన్ను చెప్పమంటున్నారు, నువ్వే చెప్పు.
ఇవాళ ఇవాళ అయితే కుదరదుగా,
అసలు ఉన్నారా లేదా, అసలు ఏమైంది ఏంటి అని చెప్పి.
ఏం అవల.
పద్దాక కామెంట్లు ఒకటి వస్తున్నాయండి, వండుకునే దేనికి తినడానికే కదా. మాట్లాడితే మరి వండుకున్నది తినడానికి కాక వండమ్మా, ఇలా వండేసి తీసుకెళ్ళి పక్కన కాళ్ళ పడేయాలా ఏంటండి? వండుకునేది తినడానికే కదా మరి. మరి ఉట్టి వండిన వీడియో పెడితే మీరు చూడరు కదా, మేము తిని ఎలాగుందో మీకు చెప్పాలి కదా. పద్దాక ఆ కామెంట్లు ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళేంటో వండుకుంటాం తినటానికి అనుకుంటా అంటే ఎవరింట్లో వాళ్ళు వండుకుంటారు, ఎవరింట్లో వాళ్ళు తింటారు తినడానికి. కాకపోతే ఏంటంటే మేము వీడియోలో తింటున్నాం, అందరూ చేసే పనే కదా మేము చేస్తున్నాం, దాంట్లో తప్పే ఉందండి. కామెంట్లు పెట్టిన వాళ్ళు చెప్తున్నాం. అంటే వీడియో మొత్తం ఎత్తుకుంటారనమాట, వీళ్ళు ఎందుట్లో మనకు దొరుకుతారు, ఎలా మనం కామెంట్ పెట్టాలి, ఎక్కడ మనకి బ్యాడ్గా దొరుకుతారు. తినేదైతే బ్యాడ్ ఏం కాదు, మనం ఉన్నదే తినటానికే ఉన్నాం. నాలుగేళ్ళు నోట్లో వెళ్ళాలంటే మనకి పని చేస్తానే కదా నాలుగేళ్ళు కూడా నోట్లోకి వెళ్తాయి. మరి వండుకున్నామంటే తినడానికే కదండి వండుకునేది. ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి పెట్టాలి, అది కూడా బ్యాడ్గా పెట్టాలి అని చెప్పి ఆలోచించి ఎత్తుక్కొని మరి నాకైతే కామెంట్లు పెడుతున్నారు అనమాట. అది కూడా ఒకలే పెడుతున్నారండి, వంద మంది ఏం కాదు, ఒకలే పెడుతున్నారు, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను అనమాట నేను. మరి వాళ్ళు మీ ఇంట్లో మీరు వండుకుంటారు కదా, మరి వాళ్ళు తింటారు కదా, మరి నేను చేసే పని అదే కదండి. యూట్యూబ్ చేయడం చాలా ఈజీ అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ పెట్టి చూడండి, మేము పడే కష్టాలు ఏంటో, మేము పడే బాధలు ఏంటో మీకే అర్థమవుతాయి అనమాట. ఇంకోటి డబ్బులు డబ్బులు అని అంటారు కానీ మాకైతే ఎప్పుడు నేను నాలుగు నెలల క్రితం చెప్పానండి ఫస్ట్ పేమెంట్ వచ్చిందని, నాకు ఇంతవరకు రెండో పేమెంట్ అయితే రాలేదు. అర్థమైందండి, నాకు ఇంతవరకు రెండో పేమెంట్ కూడా రాలేదు.
ఇంటికాడ ఉండి ఆయన పనికి వెళ్ళిపోతే ఇంటికాడ నేను ఖాళీగా ఏం చేద్దాం ఏం చేయాలని చెప్పి నేనైతే ఇలా వీడియోలు పెడుతుంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు బ్యాడ్గా కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళ అన్నది ఇంట్లోనే అలాగా పడి మగ్గిపోయి అలాగ ఉండడానికి అయితే కాదు కదా. ఇలాంటి యూట్యూబ్ ఛానల్ వల్ల మాకు ఆడవాళ్ళందరికీ జీవితాన్ని ఇచ్చింది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ వల్ల. యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైతే నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. బ్యాడ్గా కామెంట్ పెట్టే వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట ఈ మాట, మీరు ఏమనుకోమాకండి అందరూ కూడాను. ఎందుకంటే నాకు అందరూ మంచిగానే కామెంట్లు పెడతారు, ఒకలా ఇద్దరు ఉంటారండి వీడియోలు చూసేవాళ్ళు అనమాట. వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను నేను. ఈ యూట్యూబ్ ఛానల్ ఉంది ఆడవాళ్ళకి చాలా చాలా మంచిదండి. ఆడవాళ్ళకి ఇంటికాడ ఉండి చక్కగా వంటలు చేసుకొని లేకపోతే రీల్స్ కానీ ఏమైనా చేసుకొని వాళ్ళకి వాళ్ళు ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి చేసుకోవటానికి ఈ యూట్యూబ్ ఛానల్ అని పెట్టారనమాట. మాకు ఇలా కూడా మాకు స్వేచ్ఛ స్వతంత్రం ఆడవాళ్ళకి లేకపోతే ఎలాగండి చెప్పండి మీరైనా. బ్యాడ్ కామెంట్లు ఎక్కడి నుంచి అయినా మీరు పెట్టొద్దు, ఎందుకంటే మనం ఉండేదే తినటానికి, మనం బతకాలంటే తిండి తినాలి. నాలుగేళ్ళు మనకి నోట్లోకి వెళ్ళాలి కాబట్టి మనం బతకాలంటే మనం ఏదో ఒకటి తినాలి. మరి నేను అలా వండుకుంటున్నానంటే నేను తినిన వీడియో మీకు పెడితేనే కదా మీరు చూసేది. మేము ఎంత కష్టపడి వీడియో పెడితే అందుట్లో ఒక రెండు వేల మంది మూడు వేల మంది నాకు రో రోజుకొచ్చి చూస్తున్నారు. మరి నేను అంత కష్టపడి పెట్టే కదండి ఏదైనా, మా కష్టం లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. నేను ఎంత కష్టపడి, ఎందుకంటే వాళ్ళకి బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకే చెప్తున్నాను, మీరు ఒకసారి యూట్యూబ్ ఛానల్ పెట్టండి. పెట్టిన తర్వాత మీకు వ్యూస్ రావు, ఎందుకంటే ఫస్ట్లో మాకు వ్యూస్ రాలేదు. ఆ వ్యూస్ వస్తాకి మేము పడ్డ కష్టాలు మేము పడ్డ బాధలు ఇంకా వేరే వాళ్ళు అయితే ఎవరు ఏమో నాకు తెలియదు. కానీ ఎందుకంటే మేము ఎంతమంది మా అక్క వాళ్ళు కానీ మేము కానీ కలిసి బయటకి గాలాలు కానీ ఆటలు కానీ ఈటలు కానీ వెళ్ళి మాకు కూడా ఎంత ఖర్చు అవుతుందో తెలుసండి. మేము ఈ డబ్బులతోనే బతుకుతున్నామని మీరు అనుకోవద్దు, ఎందుకంటే మాకు కూడా చాలా ఖర్చు అవుతుందండి. నిన్న నేను చేపలు వండానంటే రెండు వందల యాభై రూపాయలు చేపలు, నూనె, ఉల్లిపాయలు, కారం, ఉప్పు, గ్యాసు ఎంత అవుతుందండి చెప్పండి మీరు. నేను మామూలుగా ఇంట్లో అయితే మనం రోజు నాన్ వెజ్ వండుకోం కదా, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళకి మనం నాన్ వెజ్ వండితేనే ఆ యూట్యూబ్ ఛానల్ అనేది రికమెండేషన్ చేసిద్ది. లేకపోతే మనం దొండకాయో బెండకాయో ములక్కాయో టమాటానో ఏమి లేకపోతే ఉప్పు కారం నీరు అదే నూనె వేసుకొని కలుపుకొని తినేస్తాం. ఇప్పుడు మనం ఛానల్ పెట్టాం, ఛానల్ పెట్టాం కాబట్టి మనకి వీస్ రాకపోతే మనకు చాలా బాధగా ఉంటుంది. మరి మేము ఎంత కష్టపడి మేమైతే గ్యాలాలు తీసుకొని, చెప్తున్నాను నేను, గ్యాలాలు తీసుకొని ఎలా తిరిగామో తెలుసా. ఎలా అసలు మీరు నా మా వీడియోలు ముందు వీడియోలు చూడండి, చాలా దారుణంగా తిరిగాము. మాకంత ఎందుకు మాకు వ్యూస్ రావాలి, నేను ఛానల్ పెట్టానంటే మాకు దేనికో దానికి ఒక్క వీడియో కాకపోతే ఒక్క వీడియోకైనా వ్యూస్ రావాలని చెప్పి మేము గ్యాలాలు పట్టుకొని తిరిగాము, పుట్ట కుక్కలు కానీ అసలు వీధులు అమ్మటా తిరిగామండి. మా వీడియోలు ముందు వీడియోలు చూడండి, స్టార్టింగ్ వీడియోలు కూడా మేమంతా కష్టపడితే కానీ నేనేదో రోజుకి ఇప్పుడు మూడు వేలు వ్యూస్ వచ్చేలాగా నేను చేసుకున్నాను. అది కూడా మా మీద అభిమానంతో మేము పడే కష్టంతో మీరు మా వీడియోస్ కూడా చూస్తున్నారు. ప్లీజ్ మీకు పుణ్యం ఉండిద్దండి. మీరు యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళైతే మీరు ఇంకోసారి నాకైతే బ్యాడ్ కమెంట్లు పెట్టొద్దు, ఎందుకంటే బ్యాడ్ కమెంట్లు ఒకలే ఇద్దరు పెడుతున్నారు వాళ్ళకి మాత్రం చెప్తున్నాను నేను. చాలా చాలా బాధగా ఉంటుందండి, చాలా కష్టపడాలి. ఇప్పుడు నన్నే తీసుకోండి, నేను ఇప్పుడు టైం ఎంత అయింది, తొమ్మిది అయింది, నైట్ తొమ్మిది అయింది. ఈయన పనికెళ్ళి రావాలి, పిల్లల్ని తీసుకురావాలి, వీడియో తీయాలి, వీడియో అప్లోడ్ చేసి దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత వీడియో మాకు నైట్ పన్నెండు అయింది ఆయన పడుకునేసరికి.
ఇప్పుడు మాకు యూట్యూబ్ నుంచి నాలుగు నెలలకి ఐదు నెలలకి పేమెంట్ అనేది వచ్చింది. అది ఎంత వచ్చింది? పదివేలు పన్నెండు వేలు కన్నా ఎక్కువ రాదు. ఎందుకంటే మాకు ఫీజు రావట్లా, ఫీజు మనకి వస్తేనే కదా మనకి అమౌంట్ అనేది వచ్చింది. అందుకనే మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాడ్ కమెంట్ పెట్టే వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, యూట్యూబర్లని ఎవరిని కూడా మీరు తక్కువ అంచనా అయితే అసలు తక్కువ చేయొద్దండి. ఎందుకంటే మీరు కూడా ఒకసారి పెట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకెంతకన్నా నేనైతే చెప్పలేను. ప్లీజ్ నాకు రేపు నుంచి అయితే బ్యాడ్ కమెంట్లు అయితే పెట్టొద్దు. ఎందుకంటే ఎవరైనా సరే తినటానికేనండి ఏదైనా చేసేది. నన్ను నాకు ఎందుకంటే ఎంత బాధ కలిగింది వాళ్ళ వీడియోలో, మీరు తిండి కోసమే వీడియో చేస్తున్నారా, మీకు ఆ పేరు ఎందుకండి, తిండి అదే తిండి గురించే పేరు పెట్టొచ్చు కదా, నందుతో అచ్చు అని ఎందుకు పెట్టారు అని చెప్పి నాకైతే కామెంట్ చేశారనమాట. నాకైతే చాలా బాధ కలిగింది ఆ మాటకి. అందుకనే నేను చాలా బాధపడుతూ చెప్తున్నానండి, మీరు వేరే విధంగా అయితే అనుకోవద్దు ప్లీజ్. అయితే ఇప్పుడు కూర దగ్గరికి వెళ్ళిపోదాం. చక్కగా కూర కూడా నేను మాట్లాడేసరికి కూర కూడా ఒక పక్క బాగా వేగింది. తిరగట్లేదు ఇంకా. ఓకే, ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం కారం అవి వేసుకుంటే మనకి కూర కూడా కొంచెం కలర్ఫుల్గా వచ్చింది అనమాట. ఇదిగోండి, నేను ఆల్రెడీ ముందు ఉప్పు వేసాను అన్నాను కదా, చూసుకొని ఉప్పు వేసుకుంటాను. నాకు గొంతు కూడా పట్టేసిందండి మాట్లాడి మాట్లాడి, అంత బాధ కలిగింది కాబట్టి మీతో మా నా బాధ అనేది మీతో పంచుకున్నాను. మీరు అర్థం చేసుకొని మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కారం కూడా ఇలా చేత్తో వేసుకోవాలండి, ఎందుకంటే మనం స్పూన్తో వేసామంటే ఒక దగ్గరే పడిపోయింది కదా, అలా పడకూడదు. అందుకని నేను చేత్తో వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా మనకి వేగాలండి. పచ్చి మసాలా కూడా వేసేసుకుందాము. నేను ఆల్రెడీ మసాలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది మసాలా. నేను ఓ నీళ్ళైతే వేయట్లేదండి, కొంచెం మసాలాలో కాబట్టి ఇంకిపోయిద్ది, కొంచెం వేసుకుంటున్నా.
ఇప్పుడు అన్నీ వేసాం కాబట్టి సిమ్లో పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పావు గంట అలా వదిలేసామంటే మనకి చికెన్ ఫ్రై అనేది బాగా ఇది కొంచెం చూడండి కలర్ ఎలా వచ్చిందో అలా వచ్చేసిద్ది అనమాట. ఇంకా బాగా వేగాలి మనకి. ఇంకా దీంట్లో చికెన్ పొడి వేయాలండి, చికెన్ పొడి వేయాలి, కొత్తిమీర వేయాలి. చక్కగా కలర్ఫుల్గా వచ్చింది రాలా ఫ్రెండ్స్. మనకైతే ఇదిగోండి చక్కగా వేగుతున్నాయి. ఇదిగోండి చికెన్ మసాలా అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, ఫైవ్ రూపీస్ ఇది. ఒక ప్యాకెట్ అయితే వేసుకుందాము కట్ చేసుకొని. కరెక్ట్గా మనకి కూర సరిపడ్డానే ఉండిద్దండి ఫైవ్ రూపీస్కి. బాగా రోస్ట్ అయిపోయింది, సూపర్ కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది కదా చికెన్ ఫ్రై. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం. అలా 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 చేసుకుంటే మనకి చికెన్ ఫ్రై కూడా మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. జాయింట్లతో సింపుల్లో చికెన్ ఫ్రై అయితే చేశాను చూడండి, చక్కగా కుక్ అయిపోయి మనకి బాగుంది. మనకైతే ఫ్రై అయితే అయిపో అయిపోయిందండి. మా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసుకుందాము. మనకి మాత్రం రోస్ట్లా చేసుకుంటే మనకు కలుపుకోవడానికి ఉండిద్ది అనమాట. ఏంటంటే మేము వేరేగా రసం కానీ ఏదైనా వేసుకొని నంచుకొని తినమండి. దీంట్లో కొంచెం నేను రోస్ట్లో కనుకనే ఉల్లిపాయ వేసాను, పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కలు కోసి ఆ రోస్టే కలుపుకొని తింటాం అనమాట. ఇకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏంటి వీడియో నువ్వు చెప్పవా?
ఈ పూట నువ్వు చెప్పేసేయాలే.
ఈ పూటకేముందో నేనే చెప్తున్నా కదా డైలీ, నేనే తిండిపోటు దాన్ని ఆల్రెడీ కామెంట్లు వస్తున్నాయి, ఇంకా నన్ను తిట్టుకోవాలనా అందరూ?
మరి వీడియో మరి వీడియో తీయాలి కదా మరి. వీడియో మళ్ళీ నీట్గా లేదనుకో మళ్ళీ వాళ్ళ వాళ్ళ కామెంట్లు పెడతారు మళ్ళీ వీడియో క్లారిటీ లేదని.
అబ్బా డైలీ నేనే తినేది, వండేది, చెప్పేది. అందుకే మా అమ్మాయిని పక్కన పెట్టుకుంటా. మా అమ్మాయి అయితే కరెక్ట్గా చెప్పిద్దండి, బాగున్నాయి బాగాలేదు కరెక్ట్గా చెప్పేసిద్ది అనమాట. అందుకని మా అమ్మాయినే పెడతాను. ఎందుకంటే నేను వండుకొని నేనే చెప్తే మీకు కూడా అది రకంగా ఉంటుంది కదా, అందుకని మా పాపను కూర్చోబెడతాను. వేడి వేడి అన్నం అండి.
పొగల్.
స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రై.
చూసారా పొగలు కక్కుతున్నాయి పొగలు. ఆల్రెడీ ఎండాకాలం వచ్చేస్తున్నట్టుందండి, ఉండలేకపోతున్నాం.
స్మెల్కే కడుపు నిండిపోయేలా ఉంది.
మా అమ్మాయికి జాయింట్ అంటే చాలా ఇష్టం, అందుకనే వేస్తున్నాను. ఇంకైనేమి నేనే తింటా,
సరే ఇగ్రే
ఎలాగో వాళ్ళు నన్ను ఆల్రెడీ అనుకుంటున్నారు కదా. ఈ కొంచెం ఎగురైనా ఎక్కువ అన్నం కలిసిద్దమ్మా.
గ్రేవీ.
గ్రేవీ నేనైతే జాయింట్ వేసుకోనండి, నాకు అంత ఇష్టం ఉండదు, మామూలు ముక్కలు వేసుకుంటాను.
గ్రేవీ గ్రేవీ గ్రేవీ
అందుకని మూడు జాయింట్లు తీసుకొచ్చాడు మా ఆయన. నేను తినను కాబట్టి, తిననంటే ఎవరికైనా నోరు నొప్పి కాదు, తినకపోవడంతో నాకు అంత ఇష్టం ఉండదు. ఇదిగోండి కొంచెం నేను కొంచెం అంటే కొంచెం ఇగురు కలిపాను చూడండి, ఎంత అన్నం కలిసిందో. సూపర్. చికెన్ మంచి టేస్ట్ ఉందండి. మనకి టేస్ట్ ఎందుకు వచ్చిందంటే మనం అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటలు పెట్టానండి. మామూలుగా టైం ఉంటే వన్ డే కూడా పెట్టచ్చు అనమాట. వన్ డే పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఎంతసేపు మనకి చికెన్ అన్నిట్లో మనకి ఉప్పు కారంలో ఉండిద్దో అంతసేపు కూడా చికెన్ చాలా టేస్ట్గా ఉండిద్ది. ఎందుకంటే కారం మసాలా కానీ కారం కానీ పసుపు కానీ అన్నీ బాగా చికెన్కి పడతాయండి. మనం ఇలా ఫ్రై చేసుకోగానే ఆ ముక్క అనేది చాలా టేస్ట్ వచ్చేసిద్ది మనకి, చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి నేనైతే అలా చేశాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ తీసుకొచ్చి అడిగిన చికెను ఈవినింగ్ వచ్చిన తర్వాత వీడియో తెస్తాం కదండి, అందుకని చెప్పి నేను మార్నింగే కలిపేశాను. నా మూడు నాలుగు గంటలు అయితే కాదు, ఎక్కువ గంటలు అయ్యి ఉంటుంది. మార్నింగ్ కలిపేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు వండాను, కానీ మామూలుగా లేదండి, ఉప్పు కారం అన్నీ ముక్కకి ఇదిగోండి చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంది. గ్రేవీ కూడా చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. నేను తల దించుకున్నాను,
అదిరిపోయింది, చాలా బాగా కుదిరింది. మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. జాయింట్ తిందాం. ఓ కాలిపోతుంది, బతుకుందామంటే
మరి రెండు వేడి చేశానుగా, కాలుతుందమ్మా.
తీసుకునేది ఇంకా మెత్తగా
ఇంకా ఇది తిను తిను.
గుండెకాయ కదా, సూపర్ ఉంది.
లివరు
మెత్త గురికింది, తీయంగానే అలా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అన్నీ బాగా పట్టినాయి, సూపర్ ఉంది.
కాలుతుందంటమ్మా.
కాలుతుంది మరి, వేడి అన్నం వేడి కూర, ఫ్యాన్ ఒకటి వెయ్యం. తినేయాలని వస్తుంది పాపం, దానికి కాలుతుంది. ఇప్పటికే టైము చాలా అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా, తొందరగా పడుకుంటే తొందరగా లేచి రెడీ అవుతుంది. ఎండాకాలం వచ్చేసినట్టు ఉక్క పెట్టేస్తుంది. ఓ పట్టు పట్టేస్తున్నాము చికెన్ ఫ్రై బాగుందని. చాలా అంటే చాలా బాగుందండి చికెన్ ఫ్రై. నేను చేశానని కాదు. ఏమ్మా ఎలా ఉంది?
అదిరిపోయింది.
చాలా బాగుంది. ఎందుకంటే అన్నీ పట్టినాయి. మీరు కూర చూసినా కూడా అసలు చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఈరోజు చికెన్ ఫ్రై అయితే పెట్టాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే షేర్ కూడా చేయండి, ఓకేనా? మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి ప్లీజ్. Okay friends.
Bye.